అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 82 వార్డు న్యూ కాలనీలో స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత, వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు ఆధ్వర్యంలో గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ పాల్గొని ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వీరికి ప్రజలు హారతులతో, పూల వర్షంతో నీరాజనాలు పలికారు. గడప గడపకు వెళ్లి ప్రజల యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరిస్తూ నమస్కారం చేస్తూ ముందుకు సాగారు. ఎన్నికల కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేస్తూ వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్, మందపాటి జానకి రామరాజు మాట్లాడుతూ ప్రతిపక్షాలు ఆచరణ సాధ్యం కాని అబద్ధపు హామీలతో ప్రజల ముందుకు వస్తున్నారని, వాటిని నమ్మవద్దని, వాటిని ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి వైసీపీతోనే సాధ్యమన్నారు. తమని గెలిపిస్తే యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, అలాగే అనకాపల్లి ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానన్నారు. అలాగే ఈ నెల 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో అమూల్యమైన 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా మలసాల భరత్ను, ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాలనాయుడును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో doctor G Ramurthy, doctor Vishnumurthy, Palaka Ravi, Kadimisetti Satish, Gunda Sriram, Sridharala Manoj, Mogulapalli Subbarao, Murthy, Adari Srinu, Munnuru Srinu, Dadi Bhogalingeswararao, Gaipuri Raju, Doddi Hari, Chintaramji, Dokka Sattibabu, Kona Uma Divakar, Palaka Satyanarayana, Uggina Srinu, Allu Trinath, YCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి పట్టణంలో 82వ వార్డులో న్యూ కాలనీలో గడప గడపకి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా ఉదయం 7:30 నుంచి ఈ టైం వరకు కూడా అందరూ ఉత్సాహంగా పాల్గొని ప్రతి గడపకి వెళ్ళి ఓటు వేయమని అభ్యర్థన చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా మంచిగా స్పందించి తప్పకుండా రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా చేసుకొని ఆయన నిలబెట్టిన అభ్యర్థులుగా ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి నన్ను, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి బూడి ముత్యాల నాయుడు గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తామని వాళ్ళందరూ స్వచ్ఛందంగా వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వాళ్ళ నోట్లోంచి వచ్చే మాట, జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేశారు, మేము ఆయనకి కృతజ్ఞతగా ఒక 2 బట్టలు నొక్కలేమా అని చెప్తూ 13వ తారీఖున అందరూ సిద్ధంగా ఉన్నారు ఫ్యాన్ గుర్తు ఓటేయడానికి.
మరి ఇవాళ మలసాల శాసనసభకి పోటీ చేస్తున్న శ్రీ మలసాల భరత్ కుమార్ గారు ఇవాళ అనకాపల్లి పట్టణం 82వ వార్డు పరిధి న్యూ కాలనీలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో భరత్ కుమార్ గారి పర్యటనకు అపూర్వ స్పందన ప్రజల నుంచి స్వచ్ఛందంగా లభించింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా గౌరవ ప్రముఖ వైద్యులు డాక్టర్ రామూర్తి గారు, డాక్టర్ విష్ణుమూర్తి గారు ఇచ్చేశారు. పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా, వైసీపీ నాయకులు కూడా ఉదయం నుంచి కూడా కార్యక్రమం ఇచ్చేసి జయప్రదం చేశారు. వాళ్ళు అనకాపల్లిలో జరుగుతున్న ఈ తాలూకా ఎన్నికల్లో ప్రజలందరూ కూడా నిశ్శబ్దంగా విప్లవానికి నాంది పలుకుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే మేము అనకాపల్లిలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా మేము మీతో పర్యటన లేకపోయినప్పుడు కూడా మేమందరం కూడా ఓటు రూపంలో మీ అందరికీ ఓటేస్తామని ఎక్కడికి వెళ్ళినా స్వచ్ఛందంగా చెప్తున్నారు. దానికి ప్రత్యేక కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల్లో ఇక్కడ శాసనసభ్యులుగా మంత్రిగా గుడివాడ అమర్నాథ్ గారు, పార్లమెంట్ సభ్యురాలుగా బీసీ సత్యవతి గారు, ఈ ప్రాంతంలో ఉన్న గౌరవ కార్పొరేటర్లు మా వైసీపీ కార్యకర్త కార్పొరేటర్ నలుగురు, ఇన్ఛార్జిగా కాకుండా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కానివ్వండి, అందరూ కూడా నిష్పక్షపాతంగా ఈ ప్రాంతాల్లో ప్రజలకు సేవలు అందించడం, పార్టీ రహితంగా అందరినీ కలుపుకెళ్ళడం, ముఖ్యంగా ఇక్కడ ఉన్న అనకాపల్లి ప్రజలు ఉన్న వ్యాపార వాణిజ్య వర్గాలకి పూర్తిగా అన్ని రకాలుగా సహకరించారు. మరి గత ప్రభుత్వ హయాంలో, గత తెలుగుదేశం పార్టీ హయాంలో అనేక మంది 22Aలో ఈ గృహాలు నమోదైపోతే వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాళ్ళందరికీ 22Aలో తొలగించడం వల్ల వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరింది. మరి వర్తకుల్ని, వాణిజ్యాలను ఎవరిని కూడా గత 5 సంవత్సరాల్లో సహకరించారు తప్ప ఎక్కడ ఇబ్బందులు గురి చేయలేదు. అదేవిధంగా యువకుడైన భరతకుమార్ సారథ్యంలో కూడా స్వేచ్ఛ వాణిజ్యానికి అనకాపల్లి ప్రజలందరూ కూడా శాంతి సామూహికులు, వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా వాళ్ళ తాలూకా జీవన విధానం సాగించడానికి వైసీపీ నాయకత్వం మన అమర్నాథ్ గారి సారథ్యంలో, పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్న బుచ్చాల నాయుడు గారి తాలూకా సారథ్యంలో ముందుకు సాగుతామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.